నీతికి నిలువెత్తువో, నిజాయితీకి గురుతువో, తేడా చూపని గుణమువో, వెనుదిరుగని రణ బరిగీసిన సింహమో, ప్రజల నీకు ప్రాణమో మాయన్నో, జనంలోనే ఉంటావో మాయన్నో, ప్రజల నీకు ప్రాణం.
నేను సైతం ప్రపంచాగ్నికి సమిధనొక్కటి ఆహుతిచ్చాను. నేను సైతం విశ్వవృష్టికి అశ్రు ఒక్కటి ధారపోశాను. నేను సైతం భువన ఘోషకు వెర్రి గొంతుక విచ్చి మ్రోశాను. నేను సైతం ప్రపంచాగ్నికి సమిధనొక్కటి ఆహుతిచ్చాను. అగ్నినేత్రమహోగ్రజ్వాల దాచిన ఓ రుద్రుడా, అగ్నిశిఖలను గుండెలోన అణచిన ఓ సూర్యుడా, పరశ్వథమును చేతబూనిన పరశురాముని అంశవా, హింసనణచగ ధ్వంస రచనను చేసిన ఆచార్యుడా, మన్నెం వీరుడు రామరాజు ధనుష్టంకారానివా, భగత్ సింగ్ కడసారి పలికిన ఇంక్విలాబ్ శబ్దానివా. అక్రమాలను కాలరాసిన ఉక్కు పాదం నీదిరా, లంచ గొండుల గుండెలో నిదురించు సింహం నీవురా. ధర్మదేవత నీడలో పయనించు యాత్రే నీదిరా. కనులు కప్పిన న్యాయదేవత కంటి చూపై రావురా. సత్యమేవ జగతికి నిలువెత్తు సాక్ష్యం నీవురా. లక్షలాది ప్రజల ఆశాజ్యోతివై నిలిచావురా. నేను సైతం ప్రపంచాగ్నికి సమిధనొక్కటి ఆహుతిచ్చాను. నేను సైతం విశ్వవృష్టికి అశ్రు ఒక్కటి ధారవోశాను. నేను సైతం భువన ఘోషకు వెర్రి గొంతుక విచ్చి మ్రోశాను. నేను సైతం ప్రపంచాగ్నికి సమిధనొక్కటి ఆహుతిచ్చాను.
జాతి ముద్దుబిడ్డ ఎరుకుల హక్కుల పోరాట సమితి సంఘం అధ్యక్షులు వలిగి ప్రభాకర్ అన్న గారికి ప్రపంచవ్యాప్తంగా పట్టి పీడిస్తున్న కరోనా సోకి కరోనా కోవిడ్ నైన్టీన్ వచ్చి గత వారం రోజులుగా ఈ గాంధీ హాస్పిటల్లో గాంధీ హాస్పిటల్లో చికిత్స తీసుకుంటున్నారు. ప్రభాకర్ అన్న తన అనుచరులకి, మా సంఘం నాయకులకి మెసేజ్లు పెడుతూ, ఫోటోలు పెడుతూ నాకు ఆక్సిజన్ అందట్లేదు అని చెప్తున్నాడు. ఎందుకంటే మాకు భయం వేస్తున్నది. ఎందుకంటే ఈరోజు అనేక మంది ప్రభుత్వ ఉద్యోగులు కూడా చాలా మందికి, ఆఫీసర్లకి, పోలీసులకి, డాక్టర్లకి వస్తుంది. మరి మా ఎరుకుల జాతిలో ఒక నాయకుడికి కరోనా వచ్చి ఇబ్బంది పడుతుందంటే మాకు చాలా బాధాకరంగా ఉంది. నేను ఈరోజు మూడు వందల కిలోమీటర్ల నుంచి నిజామాబాద్ నుంచి ఈరోజు ఇవాళ వచ్చి డాక్టర్ని కలవడం జరిగింది. డాక్టర్ ఇక్కడ పర్మిషన్ ఇవ్వట్లేదు. మా దగ్గర కుటుంబ సభ్యులు కూడా ఆందోళన చెందుతున్నారు. మా యావత్ ఎరుకుల జాతి బహుజనులు కూడా చాలా మంది ప్రజల మిత్రులు కూడా అనేక సంఘాల నాయకులు కూడా బాధపడుతున్నారు. కాబట్టి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఒకటే నేను విన్నపించుకుంటున్నాను, అయ్యా ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా ఆరోగ్య శాఖ మంత్రి ఈటల రాజేందర్ గారు, మీకు మా ప్రభాకర్ గారిని మెరుగైన వైద్యం మెరుగైన వైద్యం కోసం మీరు ట్రీట్మెంట్కు వేరే ఇక్కడ కాకపోతే ప్రైవేట్ హాస్పిటల్ కన్నా లేదా ఇక్కడ ఉంటే ఇక్కడైనా సరే మెరుగైన వైద్యం కోసం మీరు పంపించాలని మేము కోరుకుంటాం. మీరు తెలంగాణలో తెలంగాణ కోసం మీకోసం మేము అనేక మంది ఫైటింగ్ చేసినాం. మా బడుగు బలహీన వర్గాల కోసం ఫైటింగ్ చేస్తూనే ఈ తెలంగాణ రాష్ట్రం కోసం మీకంటే ఎక్కువగా మేము మా ప్రాణాలు త్యాగం చేసి మా యావత్ ఎరుకల జాతి బడుగు బలహీన వర్గాల కోసం ఫైటింగ్ చేసి ఢిల్లీలో జంతర్ మంతర్ దగ్గర నిరసన కార్యక్రమాలు చేసాం. అనేక చోట్ల మీ ప్రాణాలకు ఒడ్డోడి మీ ప్రాణాలకు మేము ప్రాణాలు అడ్డం పెట్టాము. అలాంటి టైంలో మా నాయకుడికి ఈరోజు ప్రాణాపాయ స్థితిలో ఉంటే మీకు ఈ ప్రభుత్వాలు నిమ్మకు నీరెత్తినట్టున్నాయి. కాబట్టి ఈ సందర్భంగా మేము ఒకటే డిమాండ్ చేస్తాం, మా నాయకుడికి మెరుగైన చికిత్స అందించాలని మీ రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాం. ఎందుకంటే ఆదివాసీ గిరిజన నాయకులం, అదేవిధంగా మందకృష్ణ మాదిగ గారికి, అదేవిధంగా మాల మహానాడు అద్దంకి దయాకర్ గారికి, చెన్నయ్య గారికి, గల్లయ్య నాయకన్న గారికి, గట్టన్న గారికి మీకు చేతులెత్తి జోడిస్తున్నాం. ఈ ప్రజా సంఘాలకు వివిధ పార్టీల నాయకులు కూడా ఈ సంఘాన్ని ప్రశ్నించాలని వివిధ పార్టీల జిల్లా నాయకుల, ప్రజా సంఘాల వివిధ అనేక సంఘాల నాయకులు కూడా మీకు ఒకటే చెప్తున్నాను, ఇలాంటి ఉద్యమ నాయకుల్ని మనం కాపాడుకోవాల్సిన పరిస్థితి ఉంది. ఈ కరోనా ముమ్మారి మళ్ళీ ప్రాణాలకు భయం ఉంది కాబట్టి మేము కోరుకుంటున్నాం. ఏకలవ్యుని గురువు లేని విద్య నేర్చుకున్న ఏకలవ్యుని వారసం అడగకుండానే నా వేలు ఇచ్చి మేము ఆ గురువు కాని గురువుకు వేలు ఇచ్చిన ఏకలవ్యుని వారసులుగా చెప్తున్నాము. మా నాయకుడికి ఇట్లా ఏమైనా అయితే మాత్రం ఈ ప్రభుత్వం అంటే పూర్తి బాధ్యత. కాబట్టి కేసీఆర్ గారు మీరు వెంటనే మా నాయకుడిని మీరు వెంటనే మెరుగైన చికిత్స కోసం మీరు ట్రీట్మెంట్ కోసం ఆర్డర్ ఇవ్వాలని మేము ఈ సందర్భంగా కోరుకుంటున్నాం. జై ఏకలవ్య, జై ఏకలవ్య.
జై ఏకలవ్య, జై ఏకలవ్య.
కోలుకోవాలి, కోలుకోవాలి,
కొలిగి ప్రభాకరన్న కోలుకోవాలి, ప్రభాకరన్న కోలుకోవాలి, ప్రభాకరన్న కోలుకోవాలి, ప్రభాకరన్న కోలుకోవాలి.
కోలుకోవాలి, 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 కోలుకోవాలి.